అందరికీ నమస్కారం. ఈరోజు మనం సాగర సంగమం చిత్రం గురించి చర్చించుకుందాం. కళా తపస్వి కె.విశ్వనాథ్ గారు, పూర్ణోదయ క్రియేషన్స్ ఏడిద నాగేశ్వరరావు గారి చే నిర్మించబడిన ఆ చిత్రమే ఈ సాగర సంగమం. ఇది 3 జూన్ 1983న విడుదలైన తెలుగు సినిమా. మరియు ఇది తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో కూడా ప్రదర్శించబడ్డది. ఇందులో కమలాహాసన్ గారు మరియు జయప్రద గారు ప్రధాన పాత్రధారులుగా నటించగా, అదేవిధంగా ఎస్పి శైలజ గారు, శరత్ బాబు గారు ముఖ్య నటీనటులుగా, ఇళయరాజా గారు సంగీత సారథ్యం వహించిన చిత్రం ఇది. దీనికి పాటల రచయితగా వేటూరి గారు మరి చాలా అద్భుతమైన పాటలను సమకూర్చారు. చాలా గొప్పమైన సినిమాగా రూపొందబడింది. ఇందులో కమలాసన్ గారు ఓ శాస్త్రీయ నృత్య కళాకారుడిగా చేశారు. ఈ సినిమాలో తెలుగు, తమిళ భాషల్లో తీశారు. తెలుగులో దీని పేరు సాగర సంగమంగా, తమిళంలో సలంగై బలి అంటే మువ్వల సవడి అని అర్థం వచ్చేట్టుగా, అదేవిధంగా మలయాళంలో కూడా సాగర సంగమంగానే విడుదల చేశారు. ఈ చిత్రంలో మరి ఈ చిత్రం తెలుగులో 35 కేంద్రాల్లో, తమిళ్లో 30 కేంద్రాల్లో 100 రోజులుగా ప్రదర్శించబడ్డది. విజయవాడ, హైదరాబాద్ వంటి నగరాల్లో సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకున్న చిత్రం. బెంగళూరులో, మైసూర్లో మరి ఏడాదిన్నర పాటు ప్రదర్శించబడ్డ ఈ చిత్రం. మరి మీరు ఈ చిత్రం ఆ యొక్క యూట్యూబ్లో కూడా ఉంది. దీని గురించి మీరు సెర్చ్ చేసి మీరందరూ కూడా ఈ చిత్రాన్ని వీక్షించి మరి ఆ సినిమాలో ఉన్న సారాంశాన్ని మీరు గ్రహించవలసిందిగా కోరుతున్నాము. ఈ చిత్రం అనగా సాగర సంగమం చిత్రం గాను 2 జాతీయ పురస్కారాలు, 6 నంది పురస్కారాలు గెలుచుకున్నది. 1984లో ముంబైలో జరిగిన అంతర్జాతీయ చలనచిత్ర దినోత్సవంలో కూడా ఎంపికైంది.
అదే సంవత్సరం రష్యాలో జరిగిన తాష్కెంట్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్కి ఇండియన్ ఎంట్రీగా ఎంపికైంది. రష్యాలో అత్యధిక ప్రింట్లతో విడుదలై రష్యన్ భాషలో కూడా అనువదించబడ్డ తొలి తెలుగు చిత్రంగా నిలిచింది. ఇక ఈ చిత్రం కథ విషయానికి వస్తే, నృత్యంలో అనేక సుఖదుఖాలను, ప్రేమను చూసిన నిస్వార్థ కళాకారుని కథే ఇది. ఇందులో బాలకృష్ణగా కమల్ గారు మరియు తన నటనలో జీవించారని చెప్పుకోవచ్చును. కానీ ఈ కథలో సినిమాలకు కావలసిన విధంగా నృత్యాలు చేయడం ఇష్టం లేని బాలకృష్ణ గారిని మాధవి పాత్రలో ఉన్న జయప్రద గారు అతన్ని మరి ప్రోత్సహిస్తుంది, ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తుంది. ఢిల్లీలో జరిగే నాట్య ప్రదర్శనలో ఇతని నాట్యం ఉండే విధంగా ఏర్పాటు చేస్తుంది. కానీ చివరి నిమిషంలో బాలకృష్ణ గారి అనగా కమల్ గారి తల్లి కాలం చేయడంతో అతడు వెళ్ళలేకపోతాడు. తర్వాత బాలకృష్ణగా ఉన్న కమల్ గారు మరియు మాధవిగా ఉన్న జయప్రద గారు ప్రేమలో పడతారు. కొన్ని రోజులు తర్వాత మాధవి తండ్రి గారిని వీరి ప్రేమ గురించి చెప్పగా, ఆమెకు ఇదివరలో వివాహం జరిగింది, కొన్ని బాధల వల్ల ఇలా ఉంది అని చెప్పేసరికి ఇతను చాలా బాధతో కుమిలిపోయి ఆ మాధవి భర్తను తీసుకుని వస్తాడు. బాలకృష్ణ వారి ఇరువురిని కలిపి తదుపరి మరి తల్లి మరణం వల్ల, ప్రేమ వైఫల్యం వల్ల మానసిక బాధతో మద్యానికి బానిసగా మారుతాడు. కొంతకాలం తర్వాత మాధవి భర్త వారికి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా ఒక అమ్మాయి జన్మిస్తుంది. ఆ అమ్మాయి బాల్యంలో ఉండగానే మాధవి భర్త గారు చనిపోతారు. అనుకోని విధంగా కమల్ గారు ఓ పత్రికలో ఈ జయప్రద గారి కూతురు నృత్యం గురించి కొద్దిగా వ్యతిరేకంగా రాయడం, దాని గురించి విమర్శించడం, ఆ తరువాత ఆ నృత్యం ఈ విధంగా చేయాలి అని వివరించి చెప్పడంతో ఆ అమ్మాయి కోపంగా ఉండి చాలా ఇతనిపై చాలా కోపంతో ఉంటుంది. ఆ తర్వాత ఈ మాధవి కూతురు అని తెలుసుకొని ప్రస్తుత అతను నిందించినందుకు చాలా బాధపడి ఆమెకు నృత్యంలో మెలకువలు నేర్పించి నృత్య ప్రదర్శన ఇప్పిస్తాడు. ఆ ఆనందంలో అప్పటికే అతనికి ఆ మద్యం ఎక్కువ తీసుకోవడం వల్ల అతని శరీరంలో చాలా శరీర భాగాలన్నీ మరి క్షీణించిపోతాయి. ఆ ప్రదర్శనలో మరి అతను ఆనందంలో ఉంటూనే అతను చనిపోతాడు. చివరిగా అతన్ని తీసుకెళ్తున్నప్పుడు మరి సినిమా ఎండు పడుతుంది, ఎండ్ కార్డ్. ఆ ఎండ్ కార్డులో ఏముంటుందంటే no end for any art, అనగా ఏ కళకు అంతం లేదు అని అర్థం వచ్చేట్టుగా ఉంటుంది. ఈ విధంగా ఈ చిత్రం ముగుస్తుంది. మరి ఈ చిత్రం ఈ విధంగా ప్రదర్శించబడ్డది కాబట్టి చూసేవారందరూ కూడా ఈ చిత్రాన్ని యూట్యూబ్లో ఉంది, మీరు ఆ చిత్రాన్ని వీక్షించి మీరు ఆనందం పొందవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మా ఈ 27 Guru ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి, లైక్లు, మీ యొక్క కామెంట్స్ కూడా తెలియజేయండి, మా ఛానల్ను ప్రోత్సహించండి. అందరికీ నమస్కారం.